TV four Telugu news కి స్వాగతం. రేణుక ఎల్లమ్మ మాత కళ్యాణ మహోత్సవ వేడుకల భాగంగా అత్యంత భక్తి శ్రద్ధలతో బాయండ్ల పూజారులతో పూజారులలో గౌడ సంఘ ఆధ్వర్యంలో ఇట్టి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి అయిన శ్రీ రేణుక ఎల్లమ్మ ఆశీస్సులు స్వీకరించారు. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు నాగంపేట గ్రామ గౌడ సంఘ సభ్యులు.
గౌడ కులస్తుల కులదేవత, అన్ని కులాలకు ఆరాధ్య దేవత అయినటువంటి శ్రీమాత రేణుక ఎల్లమ్మ యొక్క సిద్ధియోగం సందర్భంగా నాగంపేట గ్రామ గౌడ సంఘం ఆధ్వర్యంలో అన్ని కులాలందరినీ కూడా ఆనందంగా, ఉత్సాహంగా ఇందులో పాల్గొనే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అమ్మవారికి లాంఛనంగా, సాంప్రదాయకంగా అన్ని కార్యక్రమాలు నిర్వర్తించి ఈ అమ్మవారితో పాటు మాతమ్మ, పోషమ్మ బోనాలు తీసి ఆడపడుచులందరూ కూడా అమ్మవారి యొక్క ఆశీర్వాదానికి కృపకు పాత్రలైనారు. ఏ పండగ అయినా అందరిలో ఆనందం కలిగించి అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలనేటువంటిది ఆ మాతను కోరుతారు. కాబట్టి ఎల్లమ్మ తల్లి యొక్క చల్లని ఆశీర్వాదం అందరిపైన సదా ఉంటుంది. ఆ ఎల్లమ్మ తల్లి కోరిన వారికి కోరికలు తీర్చేటువంటి మహాతల్లిగా అందరికీ ఆరాధ్య దేవతగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఇంటిలో ఎల్లమ్మ తల్లిని కొలవనటువంటి వారు ఉండరు. ఎందుకంటే అమ్మ తర్వాత అమ్మ కన్నా గొప్పగా ఆశీర్వాదం ఇచ్చేటువంటి గొప్ప మాత కాబట్టి ఆ ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, అందరూ క్షేమంగా ఉండాలని, గౌడ సంఘం సభ్యులకి ఇంకా ఉత్సాహంగా వారు ఎదగాలని, అందరూ ఆరోగ్యంగా ఉండి అమ్మవారి ఆశీర్వాదానికి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను.